నమస్తే. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి Sravanthi గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. అక్క నమస్తే. అక్క అక్క, శ్రావణ మాసం మొదలైపోయింది.
నమస్తే పద్మిని.
మొదలవుతూనే అక్క ముందుగా మీకు Naga Panchami, గరుడ పంచమి శుభాకాంక్షలు అక్క.
<chuckles> Thank you Padmini. <chuckles>
నాగదేవతలు మన ఇలవెలుపు, డెఫినెట్ గా చాలా మందికి కూడా ఇలవెలుపుగా ఉంటుంది. నాగా అన్న పేరు ఖచ్చితంగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఇలవెలుపు లేని ఇళ్ళు చాలా తక్కువ ఉంటాయని చెప్పుకోవచ్చు.
అవును.
అయితే నాగులు గరుడు వీళ్ళిద్దరికి పడదు. అయినప్పటికీ ఇద్దరికి సంబంధించిన రోజు ఒకే రోజు వస్తుంది, శ్రావణ శుక్లపక్ష పంచమి.
హుహు. హ్మ్.
మరి అన్నదమ్ములైనప్పటికీ రకరకాల స్వభావాలతో, భిన్న స్వభావాలతో ఉంటారు కాబట్టి మరి నాగ చవితిని భారతదేశంలో చాలా మంది జరుపుకుంటారు.
హ్మ్.
కొంతమంది కార్తీక మాసంలో కూడా జరుపుకుంటారు.
ఆ! చేసుకుంటారు.
నాగపంచమిని జరుపుకుంటారు, నాగ చవితిని కూడా జరుపుకుంటారు.
హ్మ్.
సరే, ఇప్పుడిక మంగళవారం నాడు వస్తున్నటువంటి ఈ నాగ పంచమిని, గరుడ పంచమిని ఎందుకోసం వినియోగించుకోవాలి, ఎలా వినియోగించుకోవాలి, ఏం చేయాలి, ఎటువంటి సమస్యల నుంచి మనం అధిగమించవచ్చు ఆ రోజున గనక స్వామికి దగ్గర అయ్యేటటువంటి ప్రయత్నం చేస్తే?
హ్మ్. మీరు చూస్తే గనక గరుడు అలాగే నాగులకి సంబంధించింది అంటే గనక కుక్కే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి చూడాలి. అసలు స్వామి నేనున్నాను, ఎటువంటి పరిస్థితుల్లోనూ నేను కాపాడుతాను అని చెప్పి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కాపాడడం జరిగింది. కుక్కే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ ఎదురెదురుగానే ఉంటారు. <chuckles> నాగులు.
నాగులోను గరుడు
<chuckles> కాబట్టి అంటే ఏంటి అని అంటే ఇక్కడ మనం చూడాల్సింది ఏంటంటే శత్రుత్వం ఎంతటిదైనా, చాలా విపరీతమైన శత్రువు అయినా కూడా అసలు ముఖం కూడా చూడొద్దు అని అనుకున్నప్పుడు భగవంతుడు అనేవాడు గనక శత్రువు వైపు ఉంటే గనక ఆ శత్రువు కూడా మిత్రుడే అవుతాడు అని మనం గ్రహించాలి. ఎప్పుడైతే భగవంతుడు నేనున్నాను, నేను రక్షిస్తాను అని చెప్పి వచ్చాడు, అవతల పాటి వైపు ఉన్నాడు, ఇంక నీకు అవతల వాడు కూడా చాలా క్లోజ్ రిలేటివ్ అని అలానే అనుకోవాలి ఎటువంటి పరిస్థితుల్లోననేది మనం గుర్తుపెట్టుకోవాలి. అంటే శత్రుత్వం అనేది శాశ్వతం కాదు, ఎప్పటికైనా కూడా అది మిత్రత్వంగా మారే సంఘటన ఎప్పుడైనా కానీ మన జీవితంలో వస్తే అంతటికి అంటే అదృష్టం మన వంతులు మనం ఎవరం కాదు. ఎందుకంటే ఎప్పుడైతే శత్రుశేషం ఉంటుందో నెక్స్ట్ జన్మ ఎత్తాల్సి వస్తుంది ఖచ్చితంగా.
అంతే, దాన్ని తీర్చుకోవాలిగా.
లేదు అప్పుడు మరి మనం ఆలోచించుకోవాలి. కాబట్టి భగవంతుడికి మనం దండం పెట్టుకోవాల్సింది ఏంటి అంటే శత్రువు అనేవాడు లేకుండా చేయి స్వామి అని చెప్పి మనం దండం పెట్టుకోవాలి. అలాగే మరి ఈ Garuda Panchami ఎందుకు చేసుకోవాలి? మనం ఇన్ని చేస్తున్నాం కదా, మనము ప్రతిరోజు పండగేనా మనకి అని అనుకుంటే గనక, మన సనాతన సాంప్రదాయం మనకి ఇచ్చిన అదృష్టం ఏంటి అని అంటే, నిధి ఏంటి అంటే, ఒక రోజు ఏమన్నా మర్చిపోతే ఇంకో రోజు మంచి రోజు ఉంది, ఇది చెయ్యి. నిన్న నువ్వు చేయలేవు, ఇది చెయ్యి ఇవాళ, పర్వాలేదు, నిన్నటి గురించి ఆలోచించకు, ఇది చేస్తే నీకు మంచిది. ఒకవేళ నాగుల పంచమి కానీ చవితి కానీ చేయలేదనుకో, నాగుల చవితి చేయలేదు, Garuda Panchami నాడు చేసుకోవచ్చు. మరి గరుడికి ఆయనకి పడదు కదంటే, లేదు లేదు పడుతుంది. ఎక్కడైతే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దగ్గరికి వెళ్తావో వాళ్ళిద్దరు మళ్ళీ ఫ్రెండ్స్ అనేది గుర్తుపెట్టుకోవాలి.
రైట్.
ఇక్కడ గరుడుణ్ణి మనం ఎందుకు పూజించాలి అంటే కనుక, మనము నైవేద్యం పెట్టేటప్పుడు ప్రాణాయ స్వాహ, అలాగే అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ అని అంటాం.
అపానాయస్య వ్యానాయస్య అవును అంటారు.
ఇవన్నీ కూడా పంచవాయువులు అనమాట. మన బాడీలో ఉండేవి పంచవాయువులు. ఇవన్నీ ఎవరి ఆధీనంలో ఉంటాయంటే గరుడి ఆధీనంలో ఉంటాయి.
బా
అందుకే మరి వేరే ఎవరినో ఎవరినో పెట్టుకోకుండా విష్ణుమూర్తి గరుత్మంతుడిని ఎందుకు పెట్టుకున్నాడు అయ్యా అని అంటే, ఆ వాయువు అనేది ఆయన ఆధీనంలో ఉంది అని చెప్పడం అనమాట.
వాహనంగా. రైట్.
అంటే మన ప్రాణవాయువు ఎవరి ఆధీనంలో ఉంది? విష్ణుమూర్తి ఆధీనంలో ఉంది, స్వామి ఆధీనంలో ఉంది.
అదే.
ఇక్కడ మనము గరుడుణ్ణి కరెక్ట్గా పెట్టుకోవాలి అని అంటే ఈ ఏవైతే ఈ వాయువులు ఉన్నాయో అవన్నీ కరెక్ట్గా ఉండాలి అని అంటే ఎవరి ఆధీనంలో మనం ఉండాలి అంటే గరుత్మంతుడి ఆధీనంలో ఉండాలి.
రైట్.
అంటే ఏంటి, చేసే కర్మలు కానీ, చెప్పేవి కానీ, మాట్లాడే మాటలు కానీ, ఆలోచించే ఆలోచనలు కానీ, ఇవన్నీ కూడా కల్మషం లేని విధంగా ఉండాలి.
రైట్.
ఒక నైవేద్యం నువ్వు స్వామికి పెట్టి ప్రాణాయ స్వాహ అపానాయ స్వాహ అని చదువుతున్నావు అంటే ఆ నైవేద్యాన్ని నువ్వు పరమ పవిత్రంగా ధర్మబద్ధంగా సంపాదించిందే ఉండాలి.
ఓకే.
నువ్వు సమర్పించి ఏం చేస్తున్నావు, మళ్ళీ ఆ ప్రసాదంగా నువ్వే స్వీకరిస్తున్నావు, అవునా కాదా?
అవును. అవును.
అంటే ఏంటి, స్వామికి సమర్పించిన ప్రసాదం ఒకటి మనం తింటే గనక మనలో ఉన్న దోషాలన్నీ కూడా అవన్నీ క్లియర్ చేస్తుంది అనేది మనం నమ్మాలి. ఓకే, కాబట్టి ఇవన్నీ ఆధీనంలో ఉండాలి అని అంటే గరుత్మంతుడిని సంవత్సరానికి ఒకసారైనా మనం తలుచుకోవాలి.
తలుచుకోవాలి అట్లీస్ట్, అదే కదా.
అసలు ఎవరు ఏమిటి, ఆయన ఆధీనంలో మనము ఉండాలి, ఆయన మన ఆధీనంలో ఉండాలి, అంతే కదా.
అంతే.
మనం గేమ్ చక్కగా ఎటువంటి ప్రాబ్లం లేకుండా ప్లే చేయాలి అని అంటే మనం ఏంటి అనేది, జీవితం అనేది మనం చూసుకోవాలి, <chuckles> అవునా?
జీవితం అనే గేమ్. <laughs> బ్యూటిఫుల్ సెడ్ అక్క. రైట్. మరి ఏం చేయమంటారు?
కాబట్టి ఇక్కడ మనం చేయాల్సింది ఏంటి అని అంటే ప్రాణాయామం చేయడం అనేది ఆ రోజు నుంచి మొదలుపెట్టండి. ఎవరైనా ఇప్పుడు దాకా చేయలేదు ప్రాణాయామం అంటే కనుక ఆ రోజు నుంచి మొదలు పెట్టండి. అలాగే పొద్దున్న లేచిన తర్వాత మనం అరచేతులు చూసి దండం పెట్టుకుంటాం కదా, మీరు కాలు కింద పెట్టేటప్పుడు ఇటు సైడ్ ఒకసారి, ఇటు సైడ్ ఒకసారి గాలి చూసుకోండి. నాకు ఇప్పుడు లెఫ్ట్ సైడ్ నుంచి బాగా గాలి ఫ్రీగా వెళ్తుంది. ఏ నాస్ట్రిల్ నుంచి మీకు ఏ ముక్కు ద్వారం ఇటు కుడివైపుదా ఎడం వైపుదా, ఏ నాస్ట్రిల్ నుంచి గాలి మీకు ఫ్రీగా వెళ్తుందో ఆ సైడ్ కాలు కింద పెట్టండి.
అచ్చా, ఓ ఓకే.
నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా అనారోగ్యాలు ఏమన్నా ఉంటే గనక నెమ్మది నెమ్మదిగా సార్ట్ అవుట్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. చాలా మంది ప్రాబ్లం ఇప్పుడు ఏంటి అని అంటే అసిడిటీ.
గ్యాస్ట్రిక్స్ లేని వాళ్ళు ఎవరున్నారు అసలు?
ఈ అసిడిటీ గ్యాస్ట్రిక్ దేని వల్ల అని అంటే వాయువు వల్లే. మీకు చాలా నొప్పులు ఇవన్నీ కూడా వాయువు ఎక్కడన్నా ఇరుక్కుపోతేనే అక్కడే నొప్పి అనమాట. ఇప్పుడు మామూలుగా కడుపు ఇలా ఇలా ఒత్తుకున్నాం అనుకో, రేవంత్ ఏనుపు రావడం అనేది వస్తుంది.
అవును అవును.
అలా మనం చూసుకుంటే గనక ఆ గాలి కరెక్ట్గా ఉండాలి అని అనుకుంటే గనక మనం ఈ Garuda Panchami నుంచి తప్పకుండా ప్రాణాయామం అనేది చేయండి.
రైట్.
అలాగే ఈ గరుడ ముద్ర అని అంటారు, ఇది వేసుకొని కూర్చుంటే కూడా చాలా మంచిది అనమాట.
ఎట్లా?
వేసుకొని కూర్చుంటే చాలా మంచిది.
రైట్. భలే ఉంది.
ఓకే, మీరు చూడండి ఇలా పెట్టిన తర్వాత ఇలా ఇలా అంటే అసలు ఎక్కడో విహంగంలో మనం ఎగురుతున్న ఫీలింగ్ వస్తుంది ఒక 5 minutes అంటే.
<laughs>
కాబట్టి అంటే ఎప్పుడు పూజలైనా అని అనుకునే వాళ్ళకే చెప్తున్నా, మనం దైనందిన జీవితంలో మనం చేసుకోవాల్సిన మార్పులు అన్నమాట ఇవన్నీ కూడా. తప్పకుండా మీకు మార్పు అనేది 4-5 రోజుల్లోనే తెలుస్తుంది. కేవలం ఎటువైపు నుంచి మీరు గాలి ఫ్రీగా వెళ్తుందో ఆ కాలు కింద పెట్టి ముందు నడక స్టార్ట్ చేస్తే మీకు 4-5 రోజుల్లోనే తెలుస్తుంది.
రైట్.
అట్లాగే మీరు పర్యావరణానికి కూడా మాట ఇవ్వాలి. ఏమని, ఎక్కడ కూడా మేము చెత్త మామూలుగా వెయ్యము, ఎక్కడ పడితే అక్కడ పడేయడం. నేను చూస్తూ ఉంటాను చాలా మందిని బండి మీద చెత్తను తీసుకొని వచ్చి పారబోసేస్తూ ఉంటారు అన్నమాట.
రోడ్డు మీద, మెయిన్ రోడ్డు మీద
100 రూపాయలు వాడు నెలకి, ఏంటనుకుంటున్నావు, వాడికి ఎందుకు ఇవ్వాలి అంటారు.
150 నువ్వు పెంచారులేండి, అయినప్పటికీ 150 ఇవ్వాలా?
అది తీసుకెళ్తున్నాడు కదా వాడికి ఇచ్చేద్దామని ఆలోచించారు. అతనితో కూడా గొడవ పెట్టుకుంటాం మనం, ఆ చిన్న విషయంలోనే గొడవ పెట్టుకుంటాం. మేము మొన్న తెచ్చే లోపల నువ్వు వెళ్ళిపోయావు, ఈ నెల నుంచి మేము ఇయ్యం మీకు అనే వాళ్ళని కూడా నేను చూశాను. <chuckles> కాబట్టి ఆ చెత్తని తీసుకొచ్చి అలా వేసేస్తుంటారు.
<laughs> అసలు ఆ చెత్త వేసే దగ్గర జిహెచ్ఎంసీ వాళ్ళు చక్కగా ముగ్గులేసి ఎంత తాపత్రయపడుతుంటారో, అందంగా ఉంటే వేయరేమోనని కరెక్ట్ గా గొబ్బెమ్మల్లాగా ముగ్గులోనే వేస్తారు.
<chuckles>
<laughs> నిజంగా ఎన్నిసార్లు నేను చూసాను.
<laughs> కాబట్టి అట్లా మీరు పర్యావరణానికి మాట ఇవ్వండి. ఎందుకు అని అంటే కనుక గాలి అనేది చాలా స్వచ్ఛంగా ఉండాలి, అందరికీ అవసరమే, ప్రతి ప్రాణికి కూడా గాలి అవసరం. కాబట్టి అదొకటి మాట ఇవ్వాలి మనం అనేది గుర్తుపెట్టుకోవాలి.
రైట్.
అలాగే స్పెసిఫిక్గా మీరు ఏమన్నా గనక చదవాలి అని అనుకుంటే కనుక విష్ణు సహస్రనామం చదివితే చాలా మంచిది.
ఆ రోజు
అలాగే మీరు ఆవు నేతితో ఒక దీపం పెట్టండి, పర్యావరణం కోసం పెట్టండి.
పూర్వము చక్కగా ఎప్పుడు కూడా నిత్యాగ్నిహోత్రం పాటించే వాళ్ళు ఉండేవాళ్ళు, చక్కగా ఆవు నెయ్యితో హోమం చేసేవాళ్ళు ఉండేవాళ్ళు.
అవును.
ప్రతిరోజు కూడా వాళ్ళు వాళ్ళు ఉన్న ప్లేసెస్లో చాలా మంచి వాయువు అనేది ఏర్పడడానికి అవకాశం ఉండేదన్నమాట. ఇప్పుడు అలాంటి పరిస్థితి లేదు, అవునా కాదా?
అవునక్క.
అలాంటి పరిస్థితి లేదు అని అనుకున్నప్పుడు మనం చక్కగా మనమే ఒక ఆవు నెయ్యి దీపం అనేది ఖచ్చితంగా ఆ రోజు పెట్టి విష్ణు సహస్రనామం చదువుకోండి, తప్పకుండా మీకు మంచి జరుగుతుంది. ఎక్కడైతే పాములు రిలేటెడ్ టు వాటర్ అన్నమాట, వాటర్ ఎక్కడైతే బాగుండాలి అనుకుంటామో మనము సర్పాలకి పూజ చేయాలి, వాటర్ బాడీస్ అంటాం. గాలి బాగుండాలి అని అంటేనేమో గరుడుకి పూజించాలి.
గరుడుడికి
కాబట్టి తప్పకుండా విష్ణు సహస్రనామం ఆ రోజు చదువుకోండి. విష్ణు సహస్రనామం చదివిన వెంటనే లక్ష్మీ అమ్మవారిది కూడా తప్పకుండా చదువుకోవాలి, అష్టోత్తరం చదువుకోవాలి.
అష్టకమో.
స్తోత్రం ఉంటుంది, ఒక 5 నిమిషాలు పడుతుంది, తప్పకుండా చదవండి, మీకు మంచి జరుగుతుంది ఖచ్చితంగా.
రైట్.
అలాగే ఎవరైనా ఆర్థిక ఇబ్బందులు ఉంటే కూడా ఈరోజు విష్ణు సహస్రనామం చదవడం అనేది చాలా మంచిది. ఎందుకంటే అమ్మవారు స్వామితో ఎక్కడికన్నా కలిసి వెళ్ళాలి అంటే గరుత్మంతుడి వాహనమే, ఆయన ముందు ఎక్కి చక్కగా కూర్చుని వస్తారట.
వస్తుంది. రైట్.
అలా వచ్చిన లక్ష్మి స్థిర లక్ష్మి అవుతుంది అనేది గుర్తుపెట్టుకోవాలి.
మరి ఆ గరుత్మంతుడితో ఉండేటటువంటి ఆ ఫోటో పెట్టుకోవచ్చు అక్క ఇంట్లో?
కొంచెం అయితే చాలా మంది ఏంటి అని అంటే పెట్టడానికి ఇష్టపడరు అనమాట.
గరుత్మంతుడు
ఇంట్లో దేవుడి రూమ్ లో పెట్టడానికి అలా కాకుండా కేవలం మీరు ఆ లక్ష్మీదేవిని నారాయణ పూజ అది పెట్టుకుంటే సరిపోతుంది.
పెట్టుకోవచ్చు. రైట్. చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారక్క, కృతజ్ఞతలు.
ఇంకొక చిన్న డౌట్, ఇప్పుడు గరుత్మంతుడు పెట్టి వాళ్ళు ఎక్కడికన్నా వెళ్ళేటప్పుడే కదా ఆ వాహనం ఎక్కాలి అనుకోవడం, వాళ్ళు వెళ్ళే ఫోటో మనకెందుకు, వాళ్ళు వెళ్ళి వచ్చేసారు, బయట ఎక్కడో ఉన్నాడు గరుత్మంతుడు, పార్క్ చేశారు, మన ఇంట్లో కూర్చున్నారు.
చెప్పండి అక్క. అవును అవును అవును, వచ్చేసి <laughs> అంతే, అక్కడే ఉండాలి, వెళ్ళొద్దు ఇక.
ఈ కాన్సెప్ట్ అక్కడే ఉండాలి. <laughs> ఇదే కాన్సెప్ట్ గా పెట్టుకొని ఆ ఫోటో వద్దనుకుందాం.
రైట్, <laughs> బాగుంది, క్యూట్ గా ఉంది.
<laughs>